నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi Weaves Patny సెంటర్లో ఉన్నానండి. ఎక్కువ పట్టు చీరల మీదే దృష్టి నేను పెట్టడం జరిగింది ఈసారి. ఎందుకంటే Sakhi the house of Kanchi Weaves Patny సెంటర్కి పట్టు చీరలకి చాలామంది వస్తూ ఉంటారు. సో మళ్ళీ కొత్త కలెక్షన్ ఉంది కాబట్టి అది చూపించాలనుకుంటున్నాను. కానీ కంప్లీట్ లైట్ వెయిట్లో పట్టు అయితే చాలా బాగున్నాయి.
మీ సబ్స్క్రైబర్లు ఉప్పాడ అని అడిగారు, అది చెప్పండి.
సురేష్
మీరు లైట్ వెయిట్ సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్లు అడిగినా చీరలు అని చెప్పొచ్చు.
ఉప్పాడ అదేలే చీర. ఎందుకంటే మీరు కమెంట్ కూడా పెడుతున్నా, అందుకే కమెంట్ చేయండి అని అడుగుతున్నాను నేను. ఏ చీర కావాలంటే మాకు కొంతమంది ఉప్పాడన్నారు, కొంతమంది ఏమో ఇంకొక శారీ మర్చిపోతున్నాను, వెంకటగిరి పట్టు ఒకటి అడిగారు.
వెంకటగిరి పట్టు
తప్పకుండానండి, వన్ బై వన్ నేను కొత్త స్టాక్ రాగానే నేను వీడియో చేసి మీకు చూపిస్తాను.
గద్వాల్ సొసైటీ గురించి అడిగారు. సఖీలో గద్వాల్ సొసైటీ ఆల్రెడీ వీడియో చేసాము.
అవును, ఆల్రెడీ చేసేసాం వీడియో. కంచిపట్టులో బడ్జెట్ రేంజ్ కూడా అడిగారు, అది కూడా ఒక మంచి వీడియో చేసాము.
వీడియోస్ అయితే ఇస్తున్నామండి. మేడం గారు మాకు స్లాట్ ఇవ్వట్లేదు, ఎప్పుడో ఒకసారి రిలీజ్ చేస్తున్నారు. చీరలు అయిపోయింది, మమ్మల్ని తిట్టద్దు.
అందరూ ఇలా కంప్లైంట్లు చేస్తే ఎలా అండి, ఓపుకున్నంత వరకు ఇస్తున్నాను, వెయిట్ కూడా తగ్గిపోయాను భలే వాడిదే తిరిగి తిరిగి. సో ఈరోజు అన్నీ కూడా ఉప్పాడ పట్టు, మొత్తం ఉప్పాడ పట్టే.
లైట్ వెయిట్ ఉప్పాడ అని పేరు, కోయంబత్తూర్ సాఫ్ట్ సిల్క్ ఉన్న పేరు చెప్పాలంటే అది
అంతే. అవును, అక్కడ తయారవుతాయి, కాకపోతే ఉప్పాడని కోయంబత్తూరు పట్టు అని రకరకాలుగా ఉంటాయి. ఇంకా అంతే.
సాఫ్ట్ సిల్క్ అని
సాఫ్ట్ సిల్క్ అని ప్యూర్ వచ్చాయి కదా ఇప్పుడు ఇవన్నీ.
ఇవన్నీ కూడా కల్నేత వస్తాయి. కాంబినేషన్ కూడా చూసామంటే టర్నింగ్ బార్డర్ వచ్చి హ్యాండ్లూమ్, అన్నీ ప్యూర్ టు ప్యూర్ అనమాట.
ఇవి చాలా బాగుంది హ్యాండ్లూమ్, కానీ చాలా లైట్ వెయిట్లో భలే బాగుంటాయి శారీస్.
ఇందులో ఇంకోటి ఇంకోటి ఈజీగా కనిపెట్టాల్సింది ఏంటంటే సాఫ్ట్ సిల్క్ మేడం ప్యూర్ వస్తేనే చక్కగా ఇలా నాట్స్ వస్తాయి.
అచ్చా,
ఇక్కడ ఇక్కడ తెలిసిపోవచ్చు మీకు. పవర్ లూమ్కి ఇది రాదు, ఇందులో ఇది గుర్తుపెట్టుకోవాల్సింది.
ఓకే. పవర్లూమ్ చీరకు అలా నాట్స్ రావు.
పవర్ లూమ్ చీరకి ఇలా నాట్స్ రాదు.
ఆహా, ఈసారి గమనించాలి.
పవర్ లూమ్ చీరకి నాట్స్ వచ్చినా మనం దారాలు లాక్కొని వాళ్ళు వేస్తారు అది.
అచ్చా, ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి ఈ శారీస్?
ఇవన్నీ కూడా మనకి టెన్ ప్లస్ అండి, టెన్ టు ఫిఫ్టీన్ మిడిల్లో వస్తాయి.
అచ్చా, ఇది కూడా చాలా బాగుంది.
ఇవన్నీ కూడా ప్యూర్ టు ప్యూర్ వస్తాయి. బార్డర్ కూడా చూస్తుంటే ముందు లైట్ వెయిట్ అండి.
బార్డర్ కూడా నెక్లెస్ డిజైన్ లాగా ఎంత బాగుందో అసలు.
ఇవి ఏంటంటే ఎక్కువగా పట్టుచీరలు కట్టేవాళ్ళు సంథింగ్ డిఫరెంట్గా ఉండాలి, లైట్ వెయిట్లో కావాలనుకున్న వాళ్ళు చాలా బాగా ఇష్టంగా కడతారు.
ఇలా వెళ్ళిపోవచ్చు, కట్టుకున్నా కూడా హాయిగా ఉంటాయండి,
ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో అసలు ఇందులో వచ్చే మ్యాచింగ్స్ ఎందులోనూ రావు.
రావు. కలర్స్ కూడా చాలా బాగుంటాయి ఇందులో.
కోయంబత్తూర్ matching different, Kanchi colours ఎలాగో కోయంబత్తూర్ కలర్స్ అలా అనమాట.
అవును,
ఇది చూడండి, మెరూన్కి మంచి స్నఫ్ గ్రేనా, different matching,
ఇది కూడా చాలా బాగుంది. కరెక్ట్, grey అని కూడా కాదు, సపోటా కూడా కాదు, కానీ ఒక చాక్ అలా ఉంది.
nail polish colour అది అది అంతే.
నెయిల్ పాలిష్ కలర్ అనొచ్చు, ఇంకా వేరే దొరికింది. ఇది కూడా బాగుంది, బ్లూకి పింక్ కదా, చాలా బాగుంది కలర్.
వాటర్ షేడ్స్ అండి అన్నీ కూడా. బ్లూకి పింక్, పింక్లో కూడా చూసాను టర్నింగ్ బార్డర్, చక్కగా వన్ సైడ్ బార్డర్ పెడితే ఇప్పుడు సీరియల్లో ఆర్టిస్టులు కడుతున్నారు చూడండి, అత్తగారి క్యారెక్టర్, అమ్మగారు అంటే రిచ్ మదర్స్ అన్నప్పుడు ఇలా వెళ్ళిపోతున్నారు.
అవును, నా నేను నాకు కూడా ఫ్రెండ్ డాక్ ఇందులో యాక్ట్ చేయమని అడిగారు అనమాట. ఏదో ఏదో డాక్యుమెంట్ ఏంటది టెలిఫిల్మ్లో అనమాట. నేను ఒకటే చెప్పాను, మదర్ క్యారెక్టర్ కావాలి, రిచ్ మదర్ క్యారెక్టర్ కావాలి, పట్టు చీర కట్టుకుంటారు అన్నారు. లేదు మేడం, పేదరికంలో ఉన్న మదర్ అన్నారు. ఎందుకంటే భావం పలికించాలి. రిచ్ మదర్లో ఎలా అయినా యాక్టింగ్ చేయగలుగుతామో విషయం పక్కన పెడితే, పేద తల్లి కింద యాక్ట్ చేయాలంటే మాత్రం చాలా భావాలన్నీ పలికించగలగాలి. అందుకే మానేశాను.
మీలో ఈ క్యారెక్టర్ కూడా చూడాలి మేమైతే.
షార్ట్ ఫిల్మా?
చూడాలి. ఇది కూడా చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ.
అందులో కొడుగ్గా నేనా?
కొడుకును వద్దు అని కొడుకుగా సురేష్ని తీసుకుంటానండి, సరిపోద్ది. అప్పుడు ఇద్దరం కూడా చీరల గురించే చెప్తాం. ఈ చీర చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఉప్పాడ పట్టు అని చెప్తూ ఉంటారు, కానీ చాలా వరకు కూడా మనకి కోయంబత్తూరు పట్టులో తయారవుతాయండి. సాఫ్ట్ పట్టు, ఉప్పాడ పట్టు, లైట్ వెయిట్ పట్టు, ఎలా అనుకున్నా ఆ పేర్లు చాలా బాగున్నాయి.
అది
ఇవి ten thousand నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉన్నాయి.
twelve thousand twelve thousand five ninety ఫైవ్లో స్మాల్ చెక్స్ వచ్చి బార్డర్ టర్నింగ్ వచ్చి కాంబినేషన్ చాలా బాగుంటాయి.
చాలా బాగుంది కదా మరి. ఎందుకంటే పెద్ద పెద్ద పట్టు చీరలు చాలామంది ఇష్టపడరు, అటువంటి వారికి ఇవి బాగుంటాయి. చా దీన్ని ప్రత్యేకించి లవర్స్ ఉన్నారు తెలుసా, ఫ్యాన్స్ ఉన్నారు దీనికి సంబంధించి.
ఇది చూడండి, ఉండడం ఏంటండి, కట్టేది ఇవి కడతారు.
ఇంకొకటి మళ్ళీ ఇంకో పట్టు చీర కట్టరండి, ఇవే కడుతూ ఉంటారు ఎక్కువ. ఈ చీరలే ఉంటాయి, బాగుంటాయి. ఎంత కట్టినా మనం విసుగొచ్చి పక్కన పాడేయాలి తప్ప చాలా చక్కగా మన్నుతాయి ఈ చీరలు.
బ్లౌజ్ ఇలా
బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు.
twelve thousand five ninety five.
అచ్చా, నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది.
కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది ఇది. మంచి గ్రీన్కి
పిస్తా గ్రీన్కి మెజంతా పింక్ చాలా బాగా ఇచ్చారు.
పళ్ళు ఇలా. బ్లౌజ్ అనేది కూడా కాంట్రాస్ట్ వన్ మీటర్ బ్లౌజ్ వస్తాయి.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది, డీసెంట్గా ఉంటుంది, బాగుంటాయండి చీరలు.
ఇవి ఏంటంటే లైట్ వెయిట్ ఉంటుంది, హాయిగా ఉంటుంది, పట్టు చీర డిగ్నిటీ ఉంటుంది.
అవును,
అలా అని వెయిట్ అట్లా ఉండకుండా
అలా ఏముండదు, సింపుల్గా ఒంటికి హాయిగా ఉంటుంది. మనం పెళ్ళికి వెళ్ళినప్పుడు భోజనం అది చేసినా మనం హాయి తేలిగ్గా భోజనం చేయగలుగుతాం. ఇది చాలా బాగుంది శారీ కదా, మంచి కలర్.
ఇలా కాంబినేషన్ ఉండి గ్యాప్ బార్డర్ ఇందులో కూడా twelve thousand nine nine five.
ఎక్కువ ఆల్మోస్ట్ ఆ ధరలోనే ఉన్నాయి. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుందండి, డిఫరెంట్ కలర్,
మంచి డిఫరెంట్ గ్రీన్ ఇది, లీఫ్ గ్రీన్. ఎలా ఎలపచ్చ అని తమిళనాడులో
అది చేలపచ్చ. చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, బార్డర్ బాగుంది, ఉజాలా.
ఉజాలా కలరు, బార్డర్ ఉజాలా ఉజాలా
నెక్స్ట్ మరొక కలర్, ఇది కూడా బాగుంది,
ఇంక్ బ్లూకి ఇంక్ బ్లూకి చంద్రకాంత.
చంద్రకాంత చాలా బాగుంది. ఇది కూడా మనం ఇంతకుముందు ఎల్లోలో చూసాం కదా, ట్రెడిషనల్ గ్రీన్, ఇది ట్రెడిషనల్ మెరూన్, కంచి మెరూన్.
చూడండి మంచి గ్రీన్కి, ట్రెడిషనల్ గ్రీన్కి మీరు నెక్స్ట్ ఈ సాఫ్ట్ సిల్క్లో ట్రై చేయొచ్చు.
చేయొచ్చు, చే కొనలేదు ఇంతవరకు, ట్రై చేద్దాం. ఇది మెరూన్ వచ్చిందండి, చాలా బాగుంది. అందుకే ఓపిక్గా చూస్తున్నా ఏదైనా నచ్చితే తీసుకుందామని. ఇది కూడా చాలా బాగుందండి, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, రామా గ్రీన్కి చిలక పచ్చ.
అందుకేనా ఇటు నుంచి కాకుండా అటు వెళ్ళి కూర్చుంది.
ఓపిక్గా చూద్దాం చీరలు అని చెప్పి ఇటు వచ్చేసానండి. ఇది కూడా బాగుంది, మంచి పింక్లో నీకు కల్నేత వచ్చి
మంచి బ్రైట్ మ్యాచింగ్, అసలు ఈ మంచి హైలైట్ కలర్ ఇది.
హైలైట్ కలరు. దానికి మళ్ళీ చూసావా నీకు ఆరెంజ్ ఆరెంజ్ షెల్లో అంటారు కదా, అట్లా ఉంది.
ఇప్పుడు అంతా ఇండోర్ అకేషన్స్ కదా, ఒక వెయ్యి మంది ఉన్నా కూడా మనం సంథింగ్ డిఫరెంట్గా ఉండాలంటే ఈ కలర్ కాంబినేషన్స్
వెళ్ళొచ్చు ఖచ్చితంగా, అంతమందిలో మనం హైలైట్గా కనపడతాం కూడా.
అది.
ఇది కూడా చాలా బాగుంది మనకి.
చీర మీరు రెండు కనిపిస్తాయి.
అంతే.
చీరే కనిపించాలంటే అది, చీర మీరు కనిపించాలంటే ఇది.
ఇది ఇది నెక్లెస్ డిజైన్ ఇచ్చారండి. తర్వాత మనకి ఇది చక్కగా మామిడికాయ ఉంటుంది కదా, మామిడి ఆకు, మామిడి ఆకు కలర్. ఇంకా చాలా ఉన్నాయండి, చూసేద్దాం వీడియో, అసలు మీరు స్కిప్ చేయకండి, చాలా బాగున్నాయి. ఇది చాలా, ఇది సపోటా కలర్లోకి వస్తుంది, బాగా ఇచ్చారు.
సపోటాకి బార్డర్ చూసారా, లైన్ బార్డర్ వచ్చి కొత్తగా.
సెల్ఫ్ లాగా ఇచ్చి మళ్ళీ మధ్యలో వేరే కాంట్రాస్ట్
అంటే మీకు ఇందులో స్పెషల్ ఏంటంటే గ్రాండ్గా ఉంటుంది. కొంతమంది ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ వెళ్ళేసరికి ఏంటంటే మాకు సోబార్ కావాలి కానీ పిచ్చి చెరి రిచ్ లుక్ అక్కర్లేదు, సోబర్ ఉండాలనుకుంటారు.
వద్దు,
అలాంటి వాళ్ళ కోసం బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చి
అటువంటప్పుడు ఇలా వెళ్ళిపోవచ్చు. చాలా క్లాస్గా ఉందండి ఈ శారీ, చాలా క్లాస్గా ఉంది.
యూనిక్ ఉంటుంది. మెటీరియల్ లైట్ వెయిట్, ప్యూర్ చీర, అసలు కంఫర్ట్.
నాకు కొంచెం హడావుడిగా కావాలనుకుంటాను, అలాంటప్పుడు ఇలా వెళ్ళిపోవచ్చు కదా. ఇది కూడా బాగుంది. ఇది బెనారసీ పట్టు చీర స్టైల్లో ఉంది.
ఇదొక కాంబినేషను. ఇందులోని చూడండి పైన మనం డిస్ప్లేకి వైన్కి అలా మ్యాచింగ్ కూడా బాగుంటుంది.
అచ్చా, పక్కన అక్కడ ఉంది కదా, సేమ్ ఇందులోనే ఆ కలర్ ఉంది, ఆ కలర్ ఉందండి. ఈ టూ కలర్స్లో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది బాగుంది, నేవీ బ్లూకి అసలు బాగా ఇచ్చారు ఇది.
డిఫరెంట్ షేడ్. ఈ కోయంబత్తూర్ సిల్క్లో స్పెషల్ ఏంటంటే కలర్స్ అనమాట. ఇంట్లో వంద చీరలు ఉన్నా ఇందులో నూట ఒకటో కలర్ వస్తుంది.
అవును,
ఇంట్లో ఉన్న చీరల కలర్ కూడా డిఫరెంట్ మ్యాచింగ్స్ అనమాట.
ఇది బాగుందండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
ఇవన్నీ కూడా hundred percent pure to pure అండి. చీర తీసుకునేటప్పుడు రేట్ ఎక్కువ ఉండొచ్చు, కానీ క్వాలిటీ అలానే ఉంటుంది.
కడుతున్న కొద్ది ఇంకా చీర అలా బాగుంటుంది.
Radium
Radium green, radium pink కట్టచ్చు ఒకసారి ధైర్యం చేసి.
అసలు ఇంకా తిరిగేలేదు. ఒకసారి ధైర్యం, తర్వాత బాగుందని అడుగుతారు, అప్పుడు మళ్ళీ మళ్ళీ కట్టేయచ్చు అంటారా.
అదే ఇది కూడా చాలా బాగుందండి.
టర్నింగ్ సెల్ఫ్లో అన్ని కాంట్రాస్ట్ కాకుండా సెల్ఫ్లో పళ్ళు వరకు కాంట్రాస్ట్ వచ్చి బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చండి.
బార్డర్ డిఫరెంట్గా వచ్చింది కదా సెల్ఫ్లో. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, పింక్ అండ్ రెడ్.
పీచ్కి రెడ్,
రెడ్ కదా, రెడ్ కూడా మంచి రెడ్, మిరప రెడ్లా వచ్చింది, మంచి మిరప రెడ్.
మంచి మిరప రెడ్. అంటే కరెక్ట్గా నెక్స్ట్ సంక్రాంతి టైంలో వచ్చే మిరప రెడ్ ఈ రెడ్ వస్తుంది. ఎందుకంటే మంచి వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, మళ్ళీ మార్చ్కి వెళ్ళే కొద్దీ డ్రై అయిపోద్ది.
అవును, కరెక్ట్, చాలా బాగుంది ఇది,
అది ten thousand nine nine five.
చాలా బాగుందండి. టెన్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో ప్యూర్ వస్తుంది మీకు. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇప్పుడు అలా వచ్చింది, అలా వచ్చింది.
Katan బనారస్కి వచ్చినట్టు వచ్చింది కాంబినేషను.
ఇప్పుడు మన కథాన్ పట్టు ఉంటుంది కదా, సేమ్ ఆ స్టైల్లో వచ్చింది.
అదే
పళ్ళు బ్లౌజ్ కూడా మంచి పట్టు బ్లౌజ్ అండి, బ్యూటిఫుల్గా. దానికి ఏమైనా మీరు ఎంబ్రాయిడరీ వర్క్ కానీ మగ్గం వర్క్ సింపుల్గా కానీ చేయించుకుంటే పెళ్ళిళ్ళలో హైలైట్ అయిపోతుంది చీర.
బాగుంది.
నెక్స్ట్ పూర్తిగా లైట్ కలర్ ఇష్టపడే వారికి గ్రేకి పింక్.
గ్రే గ్రే దీనికి ఫ్యాన్స్ ఉంటారు.
భలేవాడివే, అందరూ ఒకటే రంగు కట్టరు.
ఈ
నాకు ఇప్పుడు ఎల్లో నాకు ఇష్టం, చాలామందికి ఇష్టం ఉండదు. సో అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్. ఇది కూడా బాగుందండి, మంచి కలర్. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఇందులో మనం టూ కలర్స్ చూసాం, ఇది ఒక కలర్ కదా, బార్డర్ వెరైటీగా ఉంది.
బార్డర్ చూసారా, బార్డర్ చూసారా ఎంత డిఫరెంట్గా ఉందో, యూనిక్ ఉంటుంది.
అవును కదా, చాలా బాగుంది.
పళ్ళు కూడా లైన్స్ వచ్చి చక్క బార్డరు
నెక్స్ట్ ఇది కూడా బాగుంది, లైట్ యాష్ కలర్కి మంచి నెమలి కంఠంలో ఉంటుంది గ్రీన్,
మంచి గ్రేకి నెమలికంఠంలో కూడా కృష్ణ కలర్ ఇది,
కృష్ణ కలర్, అంటే blue and green mix అవుతూ వచ్చిన కలర్,
మిక్స్ కలనేత దూప్చా.
దూప్చా కలర్. ఇది కూడా బాగుంది,
ఇది కూడా అంతే సేమ్ బాడీ అంతా దూప్చా వచ్చి బార్డర్ మనకి బ్రింజాల్.
బాగా ఇచ్చారు. ఇది కూడా కలర్ బాగుంది.
ఇది హైలైట్ కలర్,
నెక్స్ట్ కొంచెం క్రీమ్లో కావాలి మాకు అనుకుంటే మీరు ఇలా వెళ్ళొచ్చండి.
బాగుంది చూడండి, ఇది
ఈవినింగ్ ఎవరి ఫంక్షన్కైనా వెళ్ళినప్పుడు, రిసెప్షన్కి వెళ్ళినప్పుడు కట్టుకుంటే చాలా బాగుంటుంది.
బాగుంటుంది. బ్రైడ్ మదర్కైనా గ్రూమ్ మదర్కైనా సూపర్.
అలా కూడా బాగుంటుంది. నెక్స్ట్ అదే దాంట్లో రామా గ్రీన్కి చంద్రకాంత కలర్ వచ్చింది, అచ్చం చంద్రకాంత కలర్.
ఎగ్జాక్ట్గా యాక్చువల్గా చంద్రకాంత నచ్చా లేకపోతే మంచి
రాణి పింక్లు అవి కాదు, చంద్రకాంత పువ్వే, బచ్చల కలర్ కూడా కాదు, చంద్రకాంత రంగే ఇది.
బచ్చల బచ్చల కలరు అంతేనంటారా?
ఎందుకంటే ఈవినింగ్ పూసే పువ్వులు ఈ కలర్లోనే ఉంటాయి.
చంద్రకాంతే. ఓకే.
మా ఇంటి దగ్గర చెట్టు ఉందమ్మా, అందుకే బాగా గుర్తుంది.
ఆహా,
ఇది మనకి పోచంపల్లి డిజైన్.
ఎక్కడ పెరవల్లోనా హైదరాబాద్లోనా?
పెరవలే హైదరాబాద్, హైదరాబాద్ మియాపూర్లో పెరవల్లో ఉండేదండి, మా సొంతూరులో ఉండేది. ఇది కూడా బాగుంది. పోచంపల్లి వచ్చి పట్టు బార్డర్ వచ్చింది కదా,
కోయంబత్తూరులోనే పోచంపల్లి డిజైను పట్టు డబుల్ బార్డర్ వచ్చింది.
పట్టు డబుల్ బార్డర్ చాలా బాగుంది. ఇవి ఎంతవరకు ఉన్నాయి పోచంపల్లి ఉన్నవి?
Fifteen thousand.
Fifteen thousand వరకు. ఇదంతా వీవింగ్ అండి, పెయింట్ కాదు, సారీ ప్రింట్ కాదు.
పోచంపల్లి అనకూడదు మేడం. పోచంపల్లి అనేది Pochampally typical South Indian handlooms.
అవును
అది పోచంపల్లికి మాత్రమే పేటెంట్ ఉంది.
అవును,
వీళ్ళు కోయంబత్తూరులో పోచంపల్లి డిజైన్ వాడారు.
అది కోయంబత్తూర్ సాఫ్ట్ పట్టుకి పోచంపల్లి డిజైన్ వాడారు.
అది మధ్య సూరత్ చీరలకు కూడా పోచంపల్లి చెప్పడం మొదలుపెట్టేశారు.
వెరీ అదే కదా,
పోచంపల్లి ఎంత కష్టం అనుకుంటున్నారండి.
అవును.
ఇవన్నీ కూడా ఫోర్టీన్ థౌజండ్ నైన్ forty ఫైవ్లో
ఇది కూడా చాలా బాగుందండి, కలర్ బాగుంది మంచిగా, మంచి గ్రీన్కి మంచి పింక్ కలర్ వచ్చింది. నెక్స్ట్ కలర్ ఇది కూడా గ్రీన్కి కానీ బార్డర్ డిఫరెంట్ ఉంది. ఇదేమో
వేవ్ స్టైల్లో వచ్చి, అదేమో జకాట్ బార్డర్ వచ్చింది, ఇది మనకి ఇలా ప్రింటెడ్ కాన్సెప్ట్లో వచ్చింది.
అవును ప్రింటెడ్ కాన్సెప్ట్లో వచ్చింది.
ఇందులో ఇప్పుడు అసలు నారాయణపేట పట్టు బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇక్కడ చాలా వచ్చిందండి.
ఓకే, అవి కూడా చూసేద్దాం,
వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో నారాయణపేట పట్టు.
చాలా బాగున్నాయండి నారాయణపేట పట్టు.
నారాయణపేట పట్టులో రెండు రకాల వెరైటీలు చూపిస్తున్నాం.
ఓకే,
ఇదేంటంటే జకాట్ బార్డరు, పళ్ళు పైతాని పళ్ళు, ఇది ఒకటి.
అచ్చా, పైతానీ పళ్ళు వస్తుంది.
ఇందులో నారాయణపేట పట్టులో
అసలు సిసలు నారాయణపేట పట్టు అంటే ఇది.
అసలు సిసలు ఇది కాదు, ఇది
అది తర్వాత వచ్చింది ఇది
ఇది ఇది ఇదైతే సొసైటీకి వచ్చే పట్టు కుసుమాలు ఉంటాయి చూసారా, అదనమాట.
అంతే
ఇందులో యార్ను ప్యూర్ అండి ఇది.
మెత్తగా.
అలానే ఇది పిచ్చిదని కాదు, దీనికంటే ఇది మంచిది.
అచ్చా,
అది
ఇప్పుడు పైతానీ వచ్చాయి కానీ బార్డర్ దానికంటే ఇదే బాగుంటుంది. నారాయణపేట అనేటప్పటికి ఇదే బాగుంటుంది.
ఇంకా ట్రెడిషన్ ఇంక ఇది
అంటే దేని అందం దానికి ఉంచాలి. ఇది కూడా బాగుంది. ఇవి ఎంతవరకు ఉన్నాయి మీ దగ్గర?
seven thousand nine nine five,
ఇవా సెవెన్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లోనే వస్తున్నాయండి. ఎక్కడో ఒకసారి టెన్ చెప్పారు ఎవరు.
twelve thousand nine nine five చెప్పి ఆఫర్ పోను టెన్ థౌసండ్ నైన్. మీ నోట్తో మీరే చెప్పారు వీడియోలో.
అవునా? అయ్యో
ఏ వీడియోలోనే కస్టమర్లు కామెంట్ చేస్తారు.
వద్దులేండి, కాంట్రవర్సీలకి నా ఛానల్ దారి తీయద్దు ప్లీజ్. ఇది కూడా చాలా బాగుంది, చాలా బాగుంది.
Seven thousand six ninety five.
బ్యూటిఫుల్ శారీస్ అండి. నారాయణపేట, ప్యూర్ నారాయణపేట పట్టు శారీస్ ఇవన్నీ కూడా చూపించము. ఇది చాలా బాగున్నాయి. మంచి రెండు పక్కల బార్డర్ వచ్చి మనకి రిచ్ పళ్ళు వస్తుందంటే కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్.
కానీ రెడ్ ఎందుకు వాడతారంటే వాళ్ళు ఎక్కువగా
నారాయణపేట అనేసరికి రెడ్ ఇంకా అది మళ్ళా
తరతరాలుగా వస్తున్న సంప్రదాయం. అంటే మహారాష్ట్ర బార్డర్ అయినా వస్తుందా, కర్ణాటక బార్డర్ కానీ నారాయణపేట వాళ్ళు ఎక్కువ కడతారు.
అంతేగా, అందుకే మజంతా చేపించాం.
బ్లాక్లో వచ్చింది ఇది, చంద్రకా అచ్చ చంద్రకాంత కలర్, చాలా బాగుంది. చెక్స్ వచ్చి సెవెన్ థౌజండ్ ట్రిపుల్ నైన్లో ఉన్నాయండి, ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇవన్నీ కూడా పైతానీ బార్డర్ ఎంతో మనం చెప్పలేదు.
పైతానీ బోర్డర్ వచ్చింది, టెన్ ప్లస్ ఉంటుంది, చూపిద్దాం.
ఓకే, ఇవన్నీ మనకి మామూలు రెగ్యులర్గా మనం కట్టుకునే నారాయణపేట ప్యూర్ పట్టు.
Seven thousand nine nine five.
బాగుంది, కలర్స్ బాగున్నాయండి. కాకపోతే ఎక్కువ బ్రైట్ కలర్స్ వస్తాయి కదా నారాయణపేటలో,
అవునండి, మంచి ట్రెడిషనల్ కలర్స్ వస్తాయి.
Traditional colours. అన్ని పట్టు చీరలతో పాటు ఇది కూడా ఒకటండి. వార్డ్రోబ్లో అన్ని పట్టు చీరలు పెట్టుకుంటాం కదా, ఇష్టపడతాం కదా, అటువంటప్పుడు ఇది కూడా ఒక పట్టు. ఇది కూడా బాగుంది, మంచి చాలా బాగుంది.
సెవెన్ సిక్స్ నైన్ ఫైవ్,
గోపురం పసుపు, దానికి రెడ్ కలర్. బుటీ లేదనుకుంటా కదా, బుటీ ఉన్నవి సెవెన్ ట్రిపుల్ నైన్ ఉంది, బుటీ లేనివి seven six nine five.
అందుకే సెవెన్ సిక్స్ nine five nine five. ఇది చూడండి nine thousand two ninety five,
అచ్చా, పైతానీ బార్డర్ వచ్చింది నైన్ థౌజండ్ ఉంటుంది.
nine thousand two ninety five.
అచ్చా, నైన్ థౌజండ్ టూ నైంటీ ఫైవ్లో మనకు అది వస్తుందండి.
పళ్ళు కూడా చూడండి, పైతానీ పళ్ళు, బోర్డరు బాగుందండి చీర.
ఓకే, చాలా బాగుంది శారీ, మంచిగా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. నైన్ థౌజండ్ చేంజ్ ఉంది, మెత్తగా ఉంది, పట్టు కూడా చాలా బాగుంది.
దాంట్లో ఇది ఒక కలరు.
కలర్స్ బాగున్నాయండి ఇందులో, మంచి కలర్స్ వచ్చాయి. ఇది కూడా చాలా బాగుంది. ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, మీరు చక్కగా ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ నారాయణపేట పట్టు చీరలు పిల్లలు కూడా కడుతున్నారు, ఒక ఫార్టీ ఇయర్స్ బిలోలో కూడా కడుతున్నారు. బ్లౌజ్ ఏమైనా మంచిగా డిజైన్ చేసుకుంటే మీరు చక్కగా ఎవరైనా కట్టచ్చు. ఊరికే ఫిఫ్టీ ప్లస్ నుంచి కట్టాలని రూల్ ఏమీ లేదు. బ్లౌజ్ డిజైన్ చేసుకోవాలి మంచిగా,
వేసే బ్లౌజ్ని బట్టి వేరియేషన్ అంతేనండి.
వేరియేషన్ వస్తుంది కదా.
కలర్స్ చూడండి అసలు మంచి మంచి కలర్స్ బండి.
అన్నీ మంచి మంచి కలర్స్.
ఈ కాంబినేషన్ అంతకన్నా బాగుంది.
గ్రీన్ కూడా చాలా బాగుంది, చిలక పచ్చకి మంచి చంద్రకాంత కలర్ అండి. పళ్ళు వచ్చి మనకి పైతానీ పళ్ళు ఇచ్చారు. బార్డర్ రెండు వైపులా కూడా మనకి ప్యూర్ నారాయణపేట స్టైల్లో తీసుకొచ్చారు. మొలకల బార్డర్ ఏంటది మర్చిపోయాను, కొలుకుల బార్డర్ మర్చిపోయానండి, కొలుకులు.
కొలుకులు కొలుకులు కొలుకులు.
ఈ కలర్ కూడా బాగుంది.
ఇది నాలుగు పోగులు నాది madam, thirteen thousand five ninety five ఇది.
థర్టీన్ థౌజండ్ ఉందా? అంటే మనకి నాలుగు పోగులను ప్లస్ ఇంకో రెండు మిడిల్లో కూడా మునియా బుట్టీస్ బాగా వచ్చాయి.
నాలుగు పోగులు ఇది.
ఇవి చూడండి,
అది కూడా బాగుంది. ఇప్పుడు ఇవన్నీ ఎంత ఉంటాయి?
ఇవన్నీ కూడా సెవెన్ థౌసండ్ సిక్స్ నైంటీ ఫైవ్లోనే.
అచ్చా, సెవెన్ థౌజండ్ సిక్స్ నైంటీ ఫైవ్లో వస్తాయి. ప్యూర్ నారాయణపేట పట్టు శారీస్ ఇవన్నీ. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇది కూడా బాగుంది, బ్లాక్కి బ్లూ కూడా చాలా బాగుంది.
ఇవి ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఇంకా ఇంచు కూడా ఉండదు, ప్యూర్ పట్టు అనమాట.
ప్యూర్ పట్టు,
పెద్దవాళ్ళకి సరదాగా కట్టాలనుకున్న వాళ్ళకి లైట్ వెయిట్ కూడా ఉంటాయి.
లైట్ వెయిట్ కూడా ఉంటాయి, వాళ్ళకి బాగుంటాయండి సరదాగా. మనం కూడా ఎవరైనా కట్టచ్చు. ఇప్పుడు బ్లౌజ్ని కొంచెం డిజైనర్ బ్లౌజ్ లాగా చేసుకోగలిగితే అసలు అన్ని చీరలు కట్టచ్చు అండి, పెద్దవాళ్ళకని ఏం లేదు, అన్ని చీరలు అన్ని వయసుల వాళ్ళు కట్టచ్చు.
మీ సిగ్నేచర్ కలెక్షన్
వచ్చేసింది,
ఎన్నిసార్లు వేసినా ఇక్కడ మటుకి ఇవి అడుగుతూనే ఉంటారు, అయిపోతూనే ఉంటాయి.
అయిపోతానే ఉన్నాయి మీ దాంట్లో కదా. ఇది ఎంత శారీ ఫస్ట్, ఎంత బాగుందో.
Nine thousand nine nine five చూడండి.
అదే వెంకటగిరి పట్టులో కొత్త డిజైన్స్.
ఇది పాటూరు, ఇవన్నీ కూడా Venkatagiri. Eleven thousand nine nine five.
అచ్చా,
Yellow colour ఈ మధ్య మీరు నాలుగు ఎల్లోలు మావేనండి. ప్రిటీ ఉమెన్స్ వేర్కి క్లినిక్కి వెళ్ళినప్పుడు కట్టిన చీర, తర్వాత కట్టిన నాలుగు ఎల్లోలు మావే.
అవును అవును,
ఇవన్నీ కూడా పాటూరు పట్టులో.
చాలా బాగున్నాయి. ఇవి బాగా డిమాండ్ అండి, నేను ఎప్పుడు చేసినా కూడా బాగా తీసుకుంటున్నారు. మళ్ళీ వీరి దగ్గర ఈ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ వచ్చేసాయి. మీరు నచ్చి
కలర్ మ్యాచింగ్ చూడండి, అసలు ఏంటి మ్యాచింగ్స్ అంటారు చాలా మంది తెలుసా.
ఇవి బాగున్నాయి. ఇప్పుడు మా ఏజ్ గ్రూప్కి చక్కగా పట్టు చీర తర్వాత నెక్స్ట్ కట్టేలాగా చాలా బాగున్నాయి శారీస్.
నీట్గా ఉంటాయి అసలు మ్యాచింగ్స్ కూడా కొత్తగా ఉంటాయి.
అవును,
ఇవి ఒక పది ట్రిప్లు వస్తాయి. మీ సబ్స్క్రైబర్ ఒకళ్ళు చూసి కామెంట్ చేశారండి, వెంకటగిరి పట్టు మీ వీడియో చూసి వెళ్ళాము, వీడియోలో ఒక ప్రైజు స్టోర్లో ఒక ప్రైజ్ అని. ఎప్పుడు అలా ఉండదండి.
ఉండదండి సఖీది.
ఒకవేళ పొరపాటున ఏమన్నా జరిగిందంటే
అలాగే పెడితే చూపించలేదు అని కూడా ఒక కమెంట్ పెట్టారు, ఇవాళ చూశాను నేను.
ten thousand nine nine five.
ఉండదండి ఎప్పుడు. ఎందుకని ఇంత నేను చెప్తున్నానంటే సఖీ వారితో నేను అన్ని స్టోర్ల విషయంలో కూడా
మీకు ఒకవేళ నిజంగా ఏదైనా స్టాఫ్ అలా కొత్త స్టాఫ్ ఏమన్నా జరిగింది అనుకుంటే ఇట్లా నాగార్జున ప్రతి స్టాఫ్లో ప్రతి స్టోర్లో కూడా ఇలా గ్రే కలర్ షర్ట్తో ఇలా గ్రే కలర్ షర్ట్తో మేనేజర్ ఉంటారు.
మేము చూపిస్తానులేండి, వాళ్ళ మేనేజర్ని చూపిస్తాము.
మీకు ఇన్ కేసు సేల్స్ మ్యాన్ దగ్గర కొంచెం ఏదన్నా అంటే మీరు అనుకున్నది వాళ్ళు ఎక్స్పెక్టేషన్ ప్రకారం చూపించలేకపోతుందంటే ఇలా షర్ట్తో ఉంటుంది. ఇలా నాగార్జున ఉంటాడు.
ఇక్కడ మనకి
ఇలా ఇలా గ్రే ప్యాట్నీ బ్రాంచ్కి ప్యాట్నీ బ్రాంచ్కి
నాగార్జున ఎక్కడ బ్రాంచ్కి మేనేజర్ అది కూడా చెప్పాలి. ప్యాట్నీ బ్రాంచ్కి నాగార్జున మేనేజర్ అండి, ఆయన ఉంటారు. అతనితో మీరు చెప్తే
అలా ప్రతి బ్రాంచ్లో కూడా మనకి మేనేజర్ ఉంటాడు. చక్కగా అతనికి వెళ్ళి ఇలా మేము అనుకుంటున్నాం అంటే, లేదు nagasree diaries సబ్స్క్రైబర్ అని చెప్పండి, ఆటోమేటిక్గా పెద్దపీట కాదు పెద్ద స్టూలే వేసి చూపిస్తారు.
అది జాగ్రత్తగా రిసీవ్ చేసుకుంటారు.
ఇవన్నీ కూడా ten thousand nine nine five madam.
అచ్చా, ఫుల్ బ్రొకెట్ స్టైల్ వచ్చి మనకి బార్డర్, టెంపుల్ బార్డర్.
అసలు మామూలుగా కదా మన లాస్ట్ టైం వీడియో రిలీజ్ అయినప్పుడు ఒక మూడు రోజుల పాటు ఈ బ్రాంచ్లో వీడియో పడితే కూకట్పల్లి, ఏసునగర్, గుంటూరు నాలుగు స్టోర్ల స్టాకు ఈ వీడియోకి రిలీజ్ స్టాక్లో అయిపోయింది.
అవును, జాతర ఈ వీడియోకి ఇవ్వాల్సి వచ్చిందండి. ఇవి బాగున్నాయి శారీస్.